హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న మంగళవారం కదా, సో ICC T20 rankings అయితే ఉమెన్స్ రిలీజ్ అయ్యాయి. సో ర్యాంకింగ్స్లో ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు, సారీ, మనకి ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్ అయితే చేంజ్ అయ్యారు. ఐపీఎల్ అండ్ డబ్ల్యూపిఎల్లో, ఈ రెండు పర్యాయాల్లో, ఐపీఎల్లో కానీ డబ్ల్యూపిఎల్లో కానీ కెప్టెన్స్ని అయితే చేంజ్ చేశారు. డబ్ల్యూపిఎల్లో వచ్చేసి మెగ్ లానింగ్ని కాదని చెప్పేసి జెమిమా రోడ్రిగ్స్కి కెప్టెన్సీ పగ్గాలు కట్టబెట్టారు. మూడు పర్యాయాల్లో ఫైనల్కి వచ్చినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ కప్ని అయితే లిఫ్ట్ చేయలేకపోయింది. సో ఈసారి ఎందుకంటే సెమీఫైనల్స్లో మంచి నాక్ ఆడి ఫైనల్కి తీసుకెళ్ళింది జెమిమా రోడ్రిగ్స్ కాబట్టి అన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా అక్షర్ పటేల్ని కాదని చెప్పేసి కేఎల్ రాహుల్కి ఢిల్లీ క్యాపిటల్స్ యొక్క పగ్గాలని కట్టబెట్టింది. అండ్ మొదటి సీజన్లో వాళ్ళు టాప్ 1, అంటే టేబుల్లో టాప్ 3, టాప్ 4 దాకా కూడా వెళ్ళిన సందర్భాలు చూసాం. ఆ తర్వాత ఐదు మ్యాచ్లు గెలవాల్సిన టైంలో డీలా పడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలాంటి మిస్టేక్స్ ఏమీ చూడకుండా ఉండాలని భావిస్తోంది ఢిల్లీ క్యాపిటల్స్. అందుచేత కేఎల్ రాహుల్కి కెప్టెన్సీ పగ్గాలని కట్టబెట్టింది. సో మరి చూడాలి. మరి చెప్పండి guys, season 19 and season 4 WPL, IPL ఎవరు కప్ని ముద్దాడతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ICC T20 rankings వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా batters: number 1 Beth Mooney, number 2 Hayley Matthews, number 3 Smriti Mandhana, number 4 Tahlia McGrath, number 5 Laura Wolvaardt, number 6 Chamari Athapaththu, number 7 Tazmin Brits, number 8 Suzie Bates, number 9 Jemimah Rodrigues and 10 Shafali Verma. Next allrounders, number 1 Hayley Matthews, number 2 Amelia Kerr, number 3 Deepti Sharma, number 4 Ashleigh Gardner, number 5 Chamari Athapaththu, number 6 Sophie Ecclestone, number 7 Marizanne Kapp, number 8 వచ్చేసి Nida Dar, number 9 Orla Prendergast and 10 Nadine de Klerk. Next bowlers, number 1 Deepti Sharma. Deepti Sharma last వీక్లో మీరు చూస్తే సెకండ్ ప్లేస్లో ఉండింది దీప్తి శర్మ. కానీ ఈ వారం మొన్న ఫస్ట్ టీ20లో 1 వికెట్ తీసి ఎకనామికల్గా బౌలింగ్ చేసినందువల్ల ఈ ర్యాంకింగ్ని అయితే సొంతం చేసుకోగలిగింది దీప్తి శర్మ. అందుచేత టాప్ 1కి అయితే వచ్చింది. కానీ అన్నాబెల్ సదర్లాండ్ని కాదని చెప్పేసి అన్నాబెల్ సదర్లాండ్ని వెనక్కి నెట్టి దీప్తి శర్మ మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇక number 2 Annabel Sutherland, number 3 Sadia Iqbal, <clears throat> number 4 Sophie Ecclestone, number 5 Lauren Bell, number 6 Mlava, number 7 Georgia Wareham, number 8 Charlotte Dean. Dear friends, Charlotte Dean అదేవిధంగా జార్జియా వేర్హమ్ సంయుక్తంగా 7వ స్థానంలో ఉన్నారు. కానీ మనం మాత్రం చార్లెట్ డీన్ని 8వ ర్యాంకింగ్గా ప్రకటించడం జరుగుతుంది. ఓకే, నెంబర్ 9 వచ్చేసి ఎఫీ ఫ్లెచర్ అండ్ 10 నష్రా సంధు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క ICC women's T20 rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? ఎవరి ర్యాంక్ మిమ్మల్ని ఆశ్చర్యపరిచింది? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.